Welcome to Mega nine T V. Kakinada జిల్లా పెద్దాపురం జనసేన కార్యాలయానికి Mudragada కుమార్తె Barlapudi Kranthi వచ్చారు. కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు, పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్, కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబుని ఆమె భర్త రవికిరణ్తో కలిసి వచ్చి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా Mudragada కుమార్తె క్రాంతితో పాటు ఆమె భర్త రవికిరణ్ను తుమ్మల బాబు సత్కరించారు.
అదిలే అది.
మా టౌన్ ప్రెసిడెంట్.
అమ్మ ఎదరండి.